ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు అస్తమయం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు రామోజీరావు మృతికి సంతాపం తెలియజేస్తూ రాయలసీమ రంగస్థలి కళాకారులు తిరుపతిలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా రంగస్థలి చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడారు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించిన రామోజీరావు మరణం తీవ్ర ఆవేదనకు గురి చేసిందన్నారు అక్షర యోధుడిగా రామోజీ తెలుగు రాష్ట్రాలకు దేశానికి ఎన్నో సేవలు అందించారని పేర్కొన్నారు తెలుగు వారి జీవితాల్లో అత్యంత ప్రభావంతమైన ముద్ర వేసిన రామోజీ తెలుగు ప్రజల ఆస్తిని కొనియాడారు అనేక మంది కళాకారులను సినీ పరిశ్రమకు పరిచయం చేశారని అనేక పత్రిక వ్యాపార సంస్థలు స్థాపించి వేల మందికి ఉపాధి కల్పించారని గుర్తు చేశారు విలువలతో కూడిన జర్నలిజం నడిపిన మహనీయుడు ఆయనను చెప్పారు ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా శ్యాబోలా హరినాథ్ కళావతి కేశవుల రెడ్డి చంద్రబాబు నాయుడు సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈరోజు చాలా బాధాకరమైన రోజు కారణం మన ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు గారు ఉదయం లేసనే ఆయన చనిపోయారని వార్త వినడం చాలా బాధాకరంగా ఉంది ఈరోజు ఆయన చనిపోయిన దానికి రాయలసీమ రంగస్థలి కళాకారులు అందరూ కలిసి ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి కను నివాళి అర్పించాం రామోజీరావు గారు మన దేశ అభివృద్ధికి ఎంతో కీలక పాత్ర పోషించారు సమాజంలోని చెడును మంచిని ప్రజలకు రోజు ఈటీవీ ఛానల్ ద్వారా కానీ ఈనాడు పత్రికతో కానీ చూపెట్టి సమాజంలో మార్పులు తీసుకుని వచ్చిన వ్యక్తి రామోజీరావు గారు ఆయన చనిపోయారంటే మాకు చాలా బాధాకరంగా ఉంది ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని అలాగే వెంకటేశ్వర స్వామి వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కలిగించాలని ఈ సందర్భం కోరుకుంటూ ఆయన స్థాపించారు ఈనాడు ఈటీవీ కాకుండా సినిమా రంగంలో కూడా ఆయన పాత్ర చాలా కీలకం ఆయన సినిమా రంగాన్ని దే ప్రపంచ దేశాల్లో మన ఖ్యాతిని చూపెట్టారు అలాంటి మహోన్నత వ్యక్తి అలాగే చిట్ ఫండ్ కంపెనీని కూడా స్థాపించి చిన్న చిన్న కుటుంబాలు కూడా చిట్ ఫండ్లో వచ్చి లాస్ట్లో ఆ చిట్ ఫండ్ తీసుకుని ఎంతోమంది చిన్న కుటుంబాలు వారి పిల్లల పెళ్ళిళ్ళకి కానీ దానికి కానీ శుభకార్యాలకు ఉపయోగించుకున్నారు అలాంటి మంచి వ్యక్తి ఆయన చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది आयन धन निवाली अर्